రుద్రవరం మండలం కేంద్రంలో అహోబిల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పర్వేట ఉత్సవాలు ప్రారంభం అయ్యాయి. అర్చక స్వామి మాట్లాడుతూ పర్వేటలో భాగంగా స్వామి వారు ముప్పై మూడు గ్రామాలు నలభై ఐదు రోజులు పర్యటిస్తారు. ప్రపంచంలో ఏ క్షేత్రంలో లేని విధంగా పర్వేట ఉత్సవం ఈ ముప్పై మూడు గ్రామాలకు మాత్రమే లభిస్తుంది అన్నారు. అంతేకాకుండా స్వామివారు ప్రతి సంవత్సరం పర్వేటకు వచ్చి తమ కళ్యాణము ఆహ్వానం పలుకుతూ ఈ ముప్పై మూడు గ్రామాలు పర్యటిస్తారు.
అహోబిలే గారుడశైలమధ్యే కృపావశాత్ కల్పిత సన్నిధానం లక్ష్మ్యా సమాలింగిత వామభాగం లక్ష్మీ నృసింహం శరణం ప్రపద్యే. గ్రామే గ్రామే చ గత్వా పదచరణయోః మాం గృహీ విత్వా వివేశ అని చెప్పినట్టు అహోబిల క్షేత్రం నందు జరిగే పార్వేట వైభవాన్ని ముప్పై మూడు గ్రామాలు నలభై ఐదు రోజులు స్వామివారు పర్యటిస్తారు. ప్రపంచంలోనే ఏ ఏ క్షేత్రంలో లేని వంటి ఈ పార్వేట ఉత్సవం ఈ ముప్పై మూడు గ్రామాలకు మాత్రమే లభిస్తున్నాయి. ఈ ముప్పై మూడు గ్రామాలు కానీ సుభిక్షంగా స్వామివారు అంతా పచ్చ సస్యశ్యామలంగా స్వామివారు ఈ ముప్పై మూడు గ్రామాలకు పర్యటించేటప్పుడు అంతేకాకుండా తన కళ్యాణానికి తనే స్వయంగా వచ్చి స్వామి వచ్చి ఒక ఆహ్వానం చెప్పినట్టు ఒక ఐదీకం ఈ పార్వేట ఉత్సవానికి. అదే కాకుండా ఈ రుద్రవరం క్షేత్రానికి అహోబిల మఠానికి చాలా అవినాభావ సంబంధం ఉంది. ఏమంటే ఈ రుద్రవరం వచ్చినప్పుడు ప్రతాపరుద్ర మహారాజు ఇక్కడ ఈ క్షేత్రంలో ఉండి తదనంతరం ఒక స్వర్ణ విగ్రహం ఆయన రోజు ఒక బంగారు శివలింగాన్ని పూతపోసి స్వామివారికి రోజు ఒక బ్రాహ్మణునికి దానం చేసే ఆనవాయితీగా వచ్చేటప్పుడు ఈ క్షేత్రానికి వచ్చి అది ఇది చేసినప్పుడు శివలింగ ప్రతిమ వచ్చేసి నరసింహస్వామిగా వచ్చిందంట. ఆ నరసింహస్వామి ప్రతిమ ఆ రోజు ఆయన భోజనం చేయకుండా రాత్రి తన ఒక స్వప్నంలో స్వామివారు వచ్చేసి ఇదంతా వైష్ణవ క్షేత్రం కాబట్టి ఇక్కడ శివలింగం రాదు, ఈ వై ఇది ఈ ఈ స్వర్ణ విగ్రహాన్ని అహోబిల మఠ మొట్టమొదటి పీఠాధిపతికి అందజేయాల్సిందిగా అప్పుడు స్వామివారు తన స్వప్నంలో చెప్పినట్టు ఇప్పటికీ ఆ విగ్రహం ఇప్పుడు వర్తమానంగా నలభై ఆరో పీఠాధిపతి ఉన్నారు. ఆయన ఒక పూజ, నిత్య పూజలో స్వామివారు స్వర్ణ విగ్రహం, స్వర్ణ నరసింహస్వామి ఇప్పుడు కూడా ఉన్నారు. అది ఆ వైభవమే కాకుండా ఆ వైభవంలో ఒక ఇదిగా ఈ సంవత్సరం మా అహోబిలమఠ పీఠాధిపతి స్వామి యొక్క కోరిక మేరకు తెలంగాణ ప్రభుత్వం నుంచి పట్టు వస్త్రాలు కూడా ఈ సంవత్సరం సమర్పించేదానికి సిద్ధంగా ఉన్నారు. ఈ ఇరవై ఏడో ఇరవై ఎనిమిదో తేదీల్లో ఇక్కడ అక్కడి నుంచి ఆ రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇక్కడ స్వామివారికి పట్టు వస్త్రాల సమర్పణ కూడా జరుగుతుంది. అది ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఈ సంవత్సరం నుంచి ప్రతి ఒక్క సంవత్సరం జరుగుతుంది. కావున ఈ ఉత్సవంలో అందరు భక్తులు వచ్చేసి దర్శనం చేసుకొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాను.
మన పెండింగ్ మా మా అల్లుడికి ఫ్రెండ్. ఓకేనా? ఒక్క నిమిషం మాట్లాడండి.
పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
నిదానం నిదానం నిదానం.
Thank you అండి.
Sujatha, Jayashree, Anusha, Jayalakshmi, Uma, Haimavathi, Vani, J Manisha, M Chittamma, Devakarna, A Sulochanamma, Nagesh, Yesu, J Sekhar, D Munisamy, M Suryaprakash.
ప్రజలందరూ కూడా మనకు గడప గడపకు వచ్చినప్పుడు కూడా మనం ఇక్కడ
కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నారు.
అన్నా ఒకసారి కన్ను కొట్టుకన్నా.
మీరు
దాసన చేయి పెట్టాకనా ఒక్క నిమిషం అన్నా.
ఈరోజు ముప్పై వార్డులో తిరుగు కానీ అభివృద్ధి అనేది లోపించుంటే మీరు వచ్చి చూపిస్తే ఎమ్మెల్యే గారి ద్వారా నిలబడిపోయిన అక్కడ నిలబడిపోయిన.
నగర్లో ముప్పై వార్డులో తెలుగుదేశం నాయకుడు జయన్న ఈరోజు మా పార్టీలో చేరడం జరుగుతుంది. పెద్ద ఎత్తున ఈరోజు మా పార్టీలో జయన్నను మేము కూడా ఆహ్వానించడం జరిగింది. అంతకుముందు తెలుగుదేశం పార్టీకి ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేయడం జరుగుతుంది. ఇప్పుడు మా పార్టీలోకి వచ్చి అక్కడ ఎంత కష్టం, అంతకంటే రెట్టింపు కష్టం ఇక్కడ సపోర్ట్ చేస్తా అని చెప్పడం జరుగుతుంది. పోయిన నాయకుల గురించి మేము ఆలోచించాల్సిన అవసరం లేదు. మేము ప్రజలకు కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉండే వాళ్ళం. మమ్మల్ని మెచ్చి అందరూ కూడా లీడర్లు కూడా ఎవరైనా అని కూడా ఒకవేళ వాళ్ళు వ్యక్తిగతంగా ఎందుకు పోయినారనేది నేను దాని గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మాత్రం మాకు జయన్న రావడం, మాకు ఆ భర్తీ పూర్తి కావడం, దాంతోపాటు మా నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఖచ్చితంగా వాళ్ళు ఏం మాట్లాడినారో ఆ మాటలకు తిరిగి సమాధానం చెప్పే పరిస్థితిలో మా వాళ్ళు కార్యకర్తలు కూడా చాలా మేమై కష్టపడి గెలిపించినాము, ఎన్ని ఓట్లతో గెలిచినారు అనేది కూడా ఆలోచించాల్సిన.
కాటసాని రాంభూపాల్ రెడ్డి సార్ గారి నాయకత్వంలో పని చేయాలని సంక్షేమ పథకాలు నచ్చి మరి ప్రజలకు అందుతున్నటువంటి ఆ సంక్షేమ పథకాలకు ఆకర్షితుడనై నేను వైఎస్ఆర్సీపీలోకి రావడం జరిగింది. మరి ఇప్పటి నుంచి మరి గత ఇరవై ఐదు సంవత్సరాలు ఎలాగైతే చేశానో పార్టీ కోసము, ఇప్పుడు కూడా వైఎస్ఆర్సీపీలో నా ఊపిరి ఉన్నంత వరకు కాటసాని రాంభూపాల్ రెడ్డి నాయకత్వంలో పనిచేయడానికి నేను సమ్మతిస్తూ మరి ఈ రోజు నేను నా కుటుంబ సభ్యులు మరి శివారెడ్డి గారు, అలాగే సుదర్శన్ రెడ్డి గారు, మరి లక్ష్మీరెడ్డి గారు, కార్పొరేటర్లందరి సహకారంతో ఇక్కడ ఉన్నటువంటి మూడు వార్డుల కార్పొరేటర్లతో మరి సహకారంతో అందరి ప్రజల సహకారంతో వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చే సద్వినియోగం చేసుకుంటూ అలాగే ప్రజలకు ఏ విధంగా అయితే ప్రతి నిత్యము సేవ చేయాలనో ఆ సేవ చేయడానికి మరి నేను మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ మరి సారు నాకు ఇచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటానని తెలియజేస్తూ.